నమస్కారం, నేను మీ దేవి. ఫ్రెండ్స్, నిన్న హెల్త్ బాగోలేకపోవడం వల్ల వీడియో చేయలేదు. ఇప్పుడు కూడా హెల్త్ సహకరించనే ఇంత లేటుగా వీడియో పెడుతున్నాను, అర్థం చేసుకోగలరు. సైకోటిక్ రాముడు నాలుగవ భాగం. రచయిత రూప గారు. మరి నాతో ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నారు? నేనేం చేశాను మిమ్మల్ని? నా వల్ల మీ కంపెనీకి నష్టం జరిగింది, నేను ఒప్పుకుంటున్నాను కూడా. దానికి తగిన పనిష్మెంట్ ఇవ్వండి. అది ఎలాంటిదైనా సరే నేను బేర్ చేస్తానంది పూడుకుపోయిన గొంతుతో ఒక్కొక్క మాట చిన్నగా పలికింది. తన కంట్లో నుంచి పడుతున్న నీటి బొట్టును చిన్నగా తుడుస్తూ ఆల్రెడీ నీకు పనిష్మెంట్ ఇస్తూనే ఉన్నానని గంభీరమైన గొంతుతో అంటాడు. షాకింగ్గా చూస్తూ, అంటే మీ ఆఫీసులో ఏ అమ్మాయి తప్పు చేసినా మీరు ఇలాంటి పనిష్మెంట్ ఇస్తున్నారా? ఈసారి భూమి గొంతు తన చేతిలో నలిగిపోయింది. తన కళ్ళల్లో ఏదో తెలుసుకోవాలని కోరిక స్పష్టంగా ఆకాష్ కళ్ళకి తెలుస్తోంది. తన చేతిని వదిలి అమాంతంగా భూమిని హక్ చేసుకున్నాడు. విసిగెత్తిపోయిన భూమి తన కోపానంతా బలంగా చేసుకుని ఆకాష్ని గట్టిగా తన రెండు చేతులతో బలంగా నెట్టి కారులో నుంచి బయటకు వచ్చేసి పరుగున ఇంటి ముఖం పట్టింది. ఆకాష్ ఫేస్లో ఈవిల్ స్మైల్ వచ్చి మాయమైంది. వెళ్తున్న భూమిని చూస్తూ తన కళ్ళు సయ్యాటలాడుతున్న నల్లని త్రాచుపాము లాంటి జడ మీద పడింది. తన కుడి చేత్తో ఫోర్ హెడ్ రబ్ చేసుకుంటూ తను టర్న్ అయ్యేంత వరకు చూసి కారుని ఇంటికి స్టార్ట్ చేశాడు. ఇంటికి ఎలా వచ్చిందో తెలియదు. పరుగులాంటి నడకతో బెదిరి చూపులతో వణికిపోతూ ఇంటికి చేరింది భూమి. ఏంటే అమ్మాయి ఆ పరుగు, నిదానంగా రా, ఎవరు తరుముతున్నట్టుగా ఏంటా నడక అని బయట కుర్చీ మీద నిర్మలమ్మ గారు అంటారు కూర్చుని. తన వంక కోపంగా చూస్తూ కళ్ళు కడుక్కొని లోపలికి వెళ్తుంది భూమి. ఇప్పుడు నేను ఏమన్నానని ఈ పిల్ల ఇలా చూస్తోంది ఏంటో? ఈ జనరేషన్ పిల్లలు, మా కాలంలో పెద్దవాళ్ళతో తలెత్తి మాట్లాడాలన్న భయంతో వణికిపోతూ ఉండేవాళ్ళు అని వాపోయారు. లోనికి వచ్చిన భూమిని నేరుగా తన గదిలోకి వెళ్ళి డోర్ వేసేసి బెడ్ మీద బోర్లా పడి దిండులో మొహం పెట్టుకొని ఎక్కెక్కి ఏడుస్తూ తన క్యారెక్టర్ మీద తనకే అసహ్యం, ద్వేషం, విరక్తి పుట్టిస్తుంటే ఏం చేయాలో తెలియక అయోమయంలో కొట్టుమిట్టాడుతోంది భూమి. భూమి, కాఫీ, డోర్ తీయమ్మా అంటూ నిర్మల గారు డోర్ నాక్ చేసే ఆలోచనలో నుంచి బయటకు వచ్చి బాత్రూమ్కి వెళ్ళి ఫేస్ వాష్ చేసుకోవటం డోర్ ఓపెన్ చేసింది. బాగా ఏడవడం వల్ల కళ్ళు ఎర్రగా మారి బుగ్గల మీద ఎర్రగా చేతి గుర్తు, పెదాలు చిట్టడం వల్ల ఎర్రగా ఉండి కూతురు యొక్క ఫేస్ చూసిన వెంటనే భానుగారి మనసు నలిగిపోయింది. తన చేతిని పట్టుకొని సోఫాలో కూర్చోబెట్టి, ఏమైంది భూమి, ఎందుకు ఇంతలా ఏడుస్తున్నావు, నాకు చెప్పమ్మా అని ఎంతో లాలనగా అడిగింది. అమాంతంగా తల్లిని హక్ చేసుకుని తనివి తీరా తన గుండెల్లో దాగిన బాధ మొత్తం పోయే విధంగా ఎక్కెక్కి ఏడ్చింది. ఇప్పుడు ఇంత వీక్గా తన కూతుర్ని చూడని భానుగారి కళ్ళ నుంచి నీరు జలజల జారిపోతూ తన తల నిమిరి చిన్నగా ఏమైందో చెప్పు తల్లి అని ఎంతో ప్రేమగా అడిగారు. బాగా ఏడవడం వల్ల గొంతు పూర్తిగా పూడుకుపోయి ఒక్కో మాట కష్టం మీద మాట్లాడుతోంది. అది ఆఫీస్ అని చెప్పబోయి ఆగి ఇంట్లో వాళ్ళకి తెలిస్తే భయపడతారని నిన్న గీతకలా జరగడం గుర్తుకొచ్చిందని అబద్ధం చెప్పింది. నిర్మల గారికి అది అబద్ధమని తెలిసిన తన కూతురు పరిస్థితి చూసి ఎక్కువ ఇబ్బంది పెట్టకూడదని తన మనసులో అనుకొని, నువ్వు కంగారు పడకు, నాన్న అన్నీ చూసుకుంటాడు, ఇవన్నీ కూడా ఆలోచించి నీ హెల్త్ పాడు చేసుకోకని తన చేతిలో కాఫీ పెట్టి ఫ్రెష్ అయ్యి రా అని అంటూ భోజనం చేద్దువు కానీ కిచెన్లోకి వెళ్ళిపోయారు. కాఫీ తాగుతున్నాను కూడా తనకు అన్నీ ఆకాష్ ఆలోచనలే. ఇంటికి చేరి ఆకాష్ కార్ పార్క్ చేసి లోపలికి వచ్చేసరికి సోఫాలో కస్తూరి గారు అండ్ ధనుంజయ్ గారు ఉండడం చూసి, మామ్ టెన్ మినిట్స్ ఫ్రెష్ అయ్యి వస్తానని లోపలికి వెళ్ళాడు. ఫ్రెష్ అయ్యి స్టెప్స్ దిగుతూ వచ్చి డిన్నర్ కంప్లీట్ చేసి రూమ్కి వెళ్ళాలని లేస్తున్న ఆకాష్ని, వెయిట్, నేను నీతో మాట్లాడాలని ధనుంజయ్ గారు అన్నారు. Not now dad, I have some work అన్నాడు. No, I have to talk to you right now అని గట్టిగా అడిగాడు. ఓకే టెల్ మీ అని సోఫాలో క్రాస్ లెగ్స్ వేసుకొని ఫోన్ స్క్రోల్ చేస్తూ టెల్ మీ అన్నాడు. నువ్వు ఆఫీస్లో భూమిని కొట్టావా? ఎస్ అని వన్ వర్డ్ ఆన్సర్ ఇచ్చాడు. ఎందుకు? మీకు అన్నీ తెలిసినా ఎందుకు ఇలా స్టూపిడ్ క్వశ్చన్స్ వేస్తున్నారు? టెల్ మీ ఆన్సర్ అని గంభీరమైన గొంతుతో అడిగాడు. ఉఫ్ అని తను మీటింగ్ అరేంజ్మెంట్స్ చేయలేదు కోపంలో కొట్టాను. అక్కడ సమయానికి కరుణ లేకుండా ఉండి ఉంటే ఈ పాటికి భూమి పరిస్థితి వేరేలా ఉండేది. అట్లీస్ట్ తను బాగుందని సంతోషించండి అని యాటిట్యూడ్గా చెప్తాడు. కొడుకు బిహేవియర్ కోపం పెరిగిపోయింది ధనుంజయ్ గారికి. ఒక ఆడపిల్లని అలా ఎలా కొట్టావు కన్నా? తను ఏ సిచ్యువేషన్ లేట్గా వచ్చిందో ఒక్కసారి అడిగావా? వీడెందుకు అడుగుతాడు? కస్తూరి కోపంలో ఒక అమాయకురాలుని చేయి చేసుకుని ఆ అమ్మాయిని ఎంతగా క్షోభ పెట్టాడు. పాపం భూమి వీడింతగా చేసినా తన మనసులో పెట్టుకుంది కానీ బయటికి చెప్పలేదు. అయిపోయిందా? ఇంకేమైనా మాట్లాడేది ఉందా? వర్క్స్ అంటే నాకు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ కనిపించాలి. ఎంప్లాయీస్ పర్సనల్ ప్రాబ్లమ్స్ నా తల మీద పెట్టుకొని మీలాగా నేను ఉండలేను. ఎవరిని ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టాలి. అప్పుడే వాళ్ళు కరెక్ట్గా వర్క్ చేస్తారు. లేకపోతే మనం ఈ సొసైటీలో ముందుకు వెళ్ళం. మీరు ఇవన్నీ ఆలోచించకుండా రెస్ట్ తీసుకోవడానికి చాలా కూల్గా చెప్తాడు. కొడుకుతో వాదించడం వల్ల ఉపయోగం లేదని ఆవేశంగా రూమ్లోకి వెళ్ళిపోతాడు. కన్నా, నువ్వు భూమిని చాలా తప్పుగా అర్థం చేసుకున్నావు. తను అందరిలా కాదు. ఈ రోజు మన కంపెనీ ఇలా ఉంది అంటే ఒక విధంగా అది భూమి వల్లనే. మీ నాన్నగారికి హెల్త్ ప్రాబ్లం వల్ల లండన్కి వచ్చినప్పుడు ఇక్కడ పనులన్నీ భూమిని చూసుకుంది. మనకి చాలా కాంట్రాక్ట్స్ వచ్చాయంటే అది భూమి వల్లనే. ఒక ఆడపిల్లైనా తన కష్టంతో మన కంపెనీకి ఎంతో మేలు చేసింది. కానీ తిరిగి ఏమీ ఆశించలేదని కస్తూరి గారు అన్నీ ఆకాష్కి వివరించారు. ఆకాష్లో ఒక ప్లెజెంట్ స్మైల్ వచ్చింది. సరే మామ్, రేపు తనకి సన్మానం చేస్తాలే అని ఆన్సర్ చెప్పి రూమ్కి వెళ్ళిపోయాడు. షాకింగ్గా చూస్తూ వీడికి ఏ ఫీలింగ్స్ ఇవ్వకుండా ఎలా పుట్టించావు స్వామి అని దేవుణ్ణి మనసులో అనుకుని పాలు తీసుకుని ధనుంజయ్ గారి దగ్గరికి వెళ్ళింది. ఉదయాన్నే లేచి తలారా స్నానం చేసి ఇంటి గుమ్మం ముందు ఉన్న తులసి మొక్కకు పూజ చేసి లోపల పూజ మందిరం నీట్గా క్లీన్ చేసి గంధం కుంకుమతో దేవుని పటాలకి చక్కగా బొట్లు పూలు పెట్టి నైవేద్యంగా కేసరి పులిహార దేవునికి సమర్పించింది. ఏంటే ఇంత ఉదయం లేచి పూజ చేస్తున్నావు? ఈ రోజు పండగ కూడా ఏం లేదు కదా? నిద్రమత్తుగా అడిగారు భానుగారు. ఈ రోజు పండగేమ్మా అని చెప్పింది. ఈ రోజు ఏం పండగే అని క్యాలెండర్లో పేజెస్ని తిప్పడంలో బిజీగా అయిపోయారు భాను. చిన్నగా నవ్వుకుంటూ, మా ఈ రోజు ధనుంజయ్ సార్ పుట్టినరోజు. ఆయన పుట్టినరోజు అయితే మనకి పండుగ ఎలా అవుతుంది పిచ్చి మొహమా అని గదిలో నుంచి బయటకు వస్తూ అంటారు నిర్మలమ్మ. అలాంటి మంచి మనుషులు పుట్టినరోజులు మనలాంటి వాళ్ళకు పండుగ కన్నా ఎంతో గొప్పది బామ్మ.
ఆయన వాళ్ళ కొన్ని వేల కుటుంబాలు ఈరోజు మూడు పూట్ల తింటున్నారంటే అది ఆయన చలవేగా అని ఎంతో గొప్పగా చెప్తుంది భూమి. అదే నిజమేలే అని, ఒసే కోడలా, నా మొహాన కాసిని కాఫీ నీళ్ళు పోసేది ఉందా లేక అలా నోరెళ్ళబెట్టి చూస్తావని రాగమందుకున్నారు బామ్మ. వస్తున్నాను అత్తయ్య అని పరుగున కిచెన్లోకి వెళ్ళారు. అమ్మా నేను గుడికి వెళ్తాను, పూజ సామాగ్రి రెడీ చేయి, ఈ లోపు నేను డ్రెస్ చేంజ్ చేసుకుని వస్తానని గదిలోకి వెళ్తూ ఉంటే, ఇదిగో భూమి, నా అలమారాలో నీకోసం మొన్న కొన్న ఆఫ్ సారీ ఉంది, అది కట్టుకుని పో, స్టిచ్చింగ్ కూడా అయిపోయిందనింది బామ్మ. పరుగున వచ్చి చెంప మీద ముద్దు పెట్టుకుంటూ మా మంచి బామ్మ, I love you అని చెప్పింది. చాలే చాలే నన్ను ఇంకా వదిలి వెళ్ళు అని కోడలిచ్చిన కాఫీ తీసుకుంటూ అన్నది. పది నిమిషాలు బయటకు వచ్చి ఎలా ఉంది బామ్మ అని అడిగింది. చక్కగా ఉన్నాను తల్లి. ఇదిగో కోడల, ఆ కిటికీ దగ్గర ఉన్న కాటుకు తెచ్చి అమ్మాయి చెవికి వెనుక పెట్టు అని అన్నారు. నిర్మల గారు కాటుకు తెచ్చి చెవి వెనక పెట్టి ఇదిగో పూజ సామాగ్రి అని చేతికిచ్చింది. గీత రెడీ అయ్యావా, టైం అవుతోంది. ఆ వస్తున్నానక్క అని చున్నీ తీసుకొని వస్తుంది. ఇద్దరు మనవరాలను చూస్తూ చేతులు చిటికెలు విరిచింది బామ్మ. బయటకు వస్తూ ఎదురుగా భాస్కర్రావు గారు కనిపించేసరికి గుడికి వెళ్తున్నాను నాన్న అని చెప్పారు. వెళ్ళిరండి అని చిన్న చిరునవ్వుతో చెప్పారు ఆయన. స్కూటీలో గుడికి స్టార్ట్ అయ్యారు అక్కా చెల్లెలు. మా ఇంకెంతసేపు, I'm getting late for meeting అని అరుస్తూ స్టెప్స్ దిగుతూ అన్నాడు ఆకాష్. ఇంకో ఫైవ్ మినిట్స్ అయిపోయింది మామ్, ఇప్పటికీ హండ్రెడ్ టైమ్స్ ఇదే మాట చెప్పావు. అప్పుడే రూమ్లో నుంచి బయటకు వస్తూ కస్తూరి స్టార్ట్ అవుదామా అన్నాడు ధనంజయ్. మీరు వెళ్ళి కార్ స్టార్ట్ చేయండి, నేను వచ్చేస్తున్నాను. హ్యాపీ బర్త్డే డాడ్ అని విష్ చేశాడు కార్తీక్. నైట్ కోపం ఇంకా తగ్గక సమాధానం చెప్పకుండా బయటకు వెళ్ళిపోయారు ధనంజయ. మామ్ అని గట్టిగా అరిచాడు ఆకాష్. అబ్బాబా, ఈ తండ్రి కొడుకులతో వేగలేకపోతున్నానని తల కొట్టుకుంటూ అన్నీ ఉన్నాయా లేదా అని మళ్ళీ చెక్ చేస్తూ గుడికి స్టార్ట్ అయ్యారు ముగ్గురు. కార్ గుడి ముందు ఆపుతూ మామ్ టెన్ మినిట్స్ అని టైం చెప్పాడు. కన్నా లోపలికి వెళ్ళడానికి టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుందిరా అని ఏడుపు మొహం పెట్టారు. మామ్ అని చిరాగ్గా ఫేస్ పెట్టి ఓకే హాఫ్ అన్ అవర్ అని ఫోన్ ఓపెన్ చేశాడు. కన్నా నువ్వురా అని ఎంతో ప్రేమగా పిలిచారు. అసలు పెట్టి పట్టించుకోకుండా ఫోన్లో తలపెట్టేశాడు బాబుగారు. వాడు రావడం తెలిసినా ఎందుకు ఇన్నిసార్లు పిలుస్తావు, నువ్వు వెళ్ళాలంటే వెళ్ళు, మేము క్యాబ్లో వెళ్తామని లోపలికి వెళ్ళిపోయారు ధనంజయ్ గారు. అప్పుడే ప్రదక్షిణ పూర్తి చేసుకుని గాలి గోపురం దగ్గర నిలిచిన భూమిని చూశాడు ఆకాష్. వెంటనే తన పెదాల చిన్న మీద చిన్న నవ్వు. డార్క్ రెడ్ కలర్ ఆఫ్ శారీలో యాపిల్ పండులాగుంది భూమి. కనిపించి కనిపించకుండా దోబూచులాడుతున్న నడుము తెల్లని పాలమీగలా కనిపిస్తోంది. వయ్యారంగా కదులుతూ ఉన్న జడ, దాని మధ్యలో చిన్న రోజా పువ్వు, రెండు చేతులకి మ్యాచింగ్ బ్యాంగిల్స్, కంటికి కాటుగా చిన్న స్టిక్కర్, దాని కింద కొంచెం కుంకుమ పెట్టుకుని అచ్చం దేవత వలె ఉంది. తనకు తెలియకుండానే గుడి లోపలికి వచ్చేసాడు ఆకాష్. భూమి ఎటు వెళ్తే అటు వెళ్తున్నాడు. పూజారి గారికి చెప్పి ధనంజయ్ గారి పేరు మీద అర్చన చేయించింది. పూజారి గారు గోత్రం నక్షత్రం అన్నీ అడిగి పూజ స్టార్ట్ చేశారు. ప్రదక్షిణల మధ్యలోనే ఆపేసి ఏవండి ఏవండి అని గట్టిగా అరిచింది. ఏం కొంపలు మునిగిపోయాయని అలా అరుస్తున్నావని కోపంగా అన్నారు ధనంజయ్. అక్కడ చూడండి, మన ఆకాష్లా ఉన్నాడు, వాడు గుడిలోకి ఎందుకు వస్తాడు? నీ మతిమరుపు కాకపోతే. అయ్యో లేదండి, చూడండి నాకన్నే. ఏది ఎక్కడా అని అలా చూసేసరికి చేతులు ఫోల్డ్ చేసుకుని స్తంభానికి ఆనుకుని ఉన్నాడు. ఇద్దరు తెల్లమొహాలు వేసుకుని ఒకరినొకరు చూసుకున్నారు. పదండి వెళ్దామని కస్తూరి అడిగితే ఆగాగు తను చేయి పట్టుకుని వెనక్కి లాగాడు ధనంజయ్.
ఏమైంది మీకు అనేలోపు అక్కడ చూడు ఎవరున్నారో అని చూపించాడు. చందమామలా మిలమిల మెరిసిపోతూ కనిపించింది భూమి. ఏమండి భూమి కదు తను అని షాకింగ్గా అడిగింది. అందుకే నీ సుపుత్రుడు లోపలికి వచ్చిందని బదులిచ్చారు ధనుంజయ్. అంటే వాళ్ళిద్దరి మధ్య అని ఆగి, నువ్వేదో ఊహించుకోకు, ఫస్ట్ మన క్లారిటీ రావాలిగా, అప్పుడు అడుగుదాం, నువ్వు వెళ్ళి వాడితో మాట్లాడని లోపలికి వస్తుంటే అప్పుడే పూజారి గారు అర్చన చేస్తున్నారు. ధనుంజయ నామధేయస్య అని. అది విన్న ఇద్దరు అంటే భూమి మీకోసం గుడికొచ్చిందని కస్తూరి అన్నది. ధనుంజయ్ ముఖం వెలిగిపోయింది. కన్నా ఇక్కడేం చేస్తున్నావు అని అడిగారు కస్తూరి వెనక నుంచి. ఒక్కసారిగా అదిరిపడి తను ఎక్కడున్నాడో చూసుకొని మీరెప్పటికీ రాకపోయేసరికి నేను వచ్చానని కవర్ చేశాడు. చిన్నగా నవ్వుకొని సరే ఎలానో వచ్చావుగా, లోపలికి వెళ్దాం రాకన్నా అనేసరికి సరే పదామా అని వెళ్ళాడు. అప్పుడే పూజ అయిపోయి పూజారి గారు టెంకాయ ప్రసాదం ఇస్తే తీసుకొని ఇటు తిరిగిన భూమి ధనుంజయ్ గారు కనిపించారు. హ్యాపీ బర్త్డే సార్ అని విష్ చేసింది. Thank you తల్లి అని తన తల్లిని చిరునవ్వుతో చూశాడు. అక్కడే ఉన్న కస్తూరి గారిని పలకరించి పక్కనే ఉన్న ఆకాశ్ చూసి గుడ్ మార్నింగ్ సార్ అని అంటూ విష్ చేసింది. కస్తూరి గారు సార్ పేరు మీద పూజ చేశావా? ఆ మేడం అన్నది. సరే నేను ఇంక వెళ్తానని ముందుకు అడుగు వేసేసరికి పావడ అడ్డం రావడంతో స్లిప్ అయింది. ఇంతలో ఆకాష్ పట్టుకున్నాడు భూమిని. ఇద్దరు చూపులు అర నిమిషం కలుసుకుని పైకి లేపుతూ తన నడుము గిల్లాడు ఆకాష్. ఒక్కసారిగా కరెంట్ షాక్ కొట్టినట్టు కెవ్వుమనింది భూమి. కోపంగా తనని చూస్తూ ఇంతలో అక్క అక్క అని గట్టిగా అరిచింది గీత. అక్క అక్క అని గట్టిగా వచ్చిన గీత వాయిస్కి పరుగున వెళ్ళి ఏమైందిరా అని అడిగింది భూమి. అది అక్క అని వాళ్ళు వాళ్ళే నాతో మిస్బిహేవ్ చేసి కిడ్నాప్ చేసిందని నత్తి నత్తిగా వణుకుతూ ఒక్కొక్క మాట చెప్పింది. వెనుక నుంచి వచ్చిన ధనుంజయ్ గారు కస్తూరి ఏమైందమ్మని అడిగారు. జరిగింది మొత్తం చెప్పారు అక్క చెల్లెళ్ళు. ఇలాంటి వాళ్ళని భూమి మీద ఎందుకు ఉంచుతున్నాడో ఆ దేవుడని పళ్ళు పటపటా నూరింది కస్తూరి. అక్కడ ఉన్నారు చూడక వాళ్ళే అని వెనుక నుంచి వచ్చిన గంభీరమైన వాయిస్కి అందరూ తిరిగారు. భగభగమని ఎర్ర నిప్పులా మండిపోతున్నాయి ఆకాష్ కళ్ళు. ఆ చూపుకే వాళ్ళకు వెన్నెల్లో వణుకు పుట్టింది. వాళ్ళలో ఎవరు గీత అని మరోసారి అడిగాడు ఆకాష్. అక్కడ రెడ్ కలర్ షర్ట్ వేసుకుని ఉన్నవాడు పక్కన కిల్లి నవ్వులుతున్న ఇద్దరు అని చెప్పింది. లేనిపోని గొడవలు వద్దండి అని భూమి మాట రాకముందే ఆకాష్ అక్కడి నుంచి మాయమయ్యాడు. అప్పటికే అక్కడ వాళ్ళు పూలు అమ్ముతున్న ఆడవాళ్ళతో తప్పుగా ప్రవర్తిస్తున్నారు. కోపంగా వచ్చిన ఆకాష్ అక్కడ ఒకటి కాలర్ పట్టుకుని వాడి డిక్కీ మీద ఒకటి వేశాడు. వెనకాలే ఇంకొకడు ఎవర్రాను మా ఏరియాకి వచ్చి మా వాళ్ళ మీదనే చేవేస్తున్నామని పైకొచ్చాడు. వాడి ముక్కు మీద ఒకటి గుద్దేసరికి బ్లడ్ సరసరా కారిపోయింది. గీత అని పెద్దగా అరిచాడు ఆకాష్. వెంటనే అక్కడికి వచ్చి నీ చెప్పుతో వీడు నాలుగు పీక్ అన్నాడు. వణుకుతున్న గీతను చూసి వీళ్ళని ఏం చేస్తారని నువ్వు భయపడితే నీకు నేనున్నాను, don't worry అని భరోసా ఇచ్చాడు ఆకాష్. ఇంతలో ఆ రౌడీ వాళ్ళు ఆకాష్ తోసేసి బైక్ మీద వెళ్ళిపోయారు. డాడ్ వాళ్ళని సేఫ్గా ఇంటికి తీసుకుని వెళ్ళండి, I will come అని కార్లో వాళ్ళని ఫాలో అవడం స్టార్ట్ చేస్తాడు. ఆఫ్టర్ హాఫ్ అన్ అవర్ తర్వాత ఇంటికి చేరుకున్న భూమి, గీత మరియు కస్తూరి ధనంజయ్ గారులను లోపలికి రమ్మని పిలిచింది భూమి. ఇప్పుడు వద్దులేమ్మా, మళ్ళీ వస్తానన్నారు. ప్లీజ్ సార్, ఇంత దూరం వచ్చి లోపలికి రాకపోతే నేను ఒప్పుకోను అని అనేసరికి కాదని లేక లోపలికి వెళ్ళారు. లోపలికి వచ్చిన వాళ్ళని గుమ్మం దగ్గరే ఉన్న భానుగారు చూసి ఎవరమ్మా అని అడిగింది. అమ్మా, మా company C E O Dhananjay sir and Kasturi madam అని చెప్పింది. వెంటనే లోపలికి రండని పిలిచి కిచెన్లోకి వెళ్ళి కాఫీ తెచ్చింది భాను. మా నాన్న బామ్మ ఎక్కడా అని అడిగింది. నాన్న పక్కింటి ప్రకాష్ గారితో పని ఉండి వెళ్ళారమ్మా. బామ్మేమో కూరగాయలు తేవడానికి మార్కెట్కి వెళ్ళింది. బామ్మనొక్కతే ఎందుకు పంపించావలా విసిరింది. నేను వద్దని చెప్పాను కానీ నా మాట వినిందే లేదు. గీత ఫేస్ చూసి ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగింది భాను. గుడిలో జరిగినంత చెప్పింది భూమి. మరి ఆకాష్ బాబుకి తనకేమైనా అయితే ఆ రౌడీ ముఖాలతో ఎందుకు సార్, వాళ్ళు అసలే మంచివాళ్ళు కాదని ఏడుస్తూ మొరపెట్టుకుంది భాను. మీరేం భయపడకండి, మా వాడు వాళ్ళకన్నా పెద్ద రాక్షసుడు. ఈ పాటికి వాళ్ళ పని అయ్యే ఉంటుందని కస్తూరి గారు గర్వంగా చెప్తూ ఉంటే వచ్చారు. ఇంతలో కార్ సౌండ్ బయట చూశారు అందరూ. కారు నుంచి దిగిన ఆకాష్ డోర్ ఓపెన్ చేసి ఒక చేత్తో బామ్మని పట్టుకుని మరో చేతిలో కూరగాయల కవర్ తీసుకొస్తున్నాడు. పరుగున వాళ్ళ దగ్గరికి వెళ్ళిన భూమి ఏమైంది బామ్మకి అని ఉబికి వస్తున్న కన్నీటిని ఆపుకుంటూ అడిగింది. ఇక్కడే చెప్పనా లోపలికి వచ్చి చెప్పనా అని యాటిట్యూడ్తో అంటాడు. కోపంతో రగిలిపోయిన భూమి ఆకాష్ చేతిలో ఉన్న కూరగాయల కవర్ తీసుకుని విసురుగా లోపలికి వెళ్ళింది. బామ్మని కుర్చీలో కూర్చోబెడుతూ ఇప్పుడు నొప్పి తగ్గిందా బామ్మ, లేక డాక్టర్ గారిని పిలిచేదా అని అడిగాడు ఆకాష్. పర్లేదు నాయన, కొంచెం తగ్గిందని చెప్పింది బామ్మ. ఏమైంది ఆకాష్ అని అడిగాడు ధనుంజయ్. డాడ్, నేను వాళ్ళని ఫాలో అవుతూ వెళ్తుంటే ఆ ఏడియట్స్ నన్ను తప్పించుకోవడానికి ఫాస్ట్గా వెళ్ళి రోడ్ క్రాస్ చేస్తున్న బామ్మగారికి గుద్దేశారు. అయ్యో, ఆ పోకిరి వెధవ ఊరికే వదిలి వచ్చావా ఆకాష్ అని అడిగారు కస్తూరి. నో మామ్, వాళ్ళు ఆల్రెడీ జైల్లో ఉన్నారు, don't worry అన్నాడు. వాళ్ళని ఎలా పట్టుకున్నావు మరి అని ఆశ్చర్యంగా అడిగాడు కస్తూరి. వాళ్ళ బామ్మగారిని గుద్దిన తర్వాత స్పీడ్ బ్రేకర్ చూసుకోకుండా వెళ్ళారు. బండి బోల్తా పడటం, నేను ఇన్స్పెక్టర్ జగదీష్కి కాల్ చేయడం, వాళ్ళు వచ్చి వీళ్ళని తీసుకుని వెళ్ళడం పది నిమిషాలు జరిగిపోయిందని చెప్పాడు. చాలా thanks బాబు, నీ రుణం ఎప్పటికీ తీర్చుకోలేనిది. నీ వల్ల నా కూతురు మా అత్తయ్య బాగున్నారు అని కన్నీరు కారుస్తూ చెప్పారు భాను. It's okay aunty అని అనడంతో తన చేతి మీద పడింది భాను చూపు. బాగా కోసుకోవడం వల్ల బ్లీడింగ్ వస్తోంది. భూమి భూమి ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తీసుకునిరా అన్నారు. దెబ్బ ఎలా తగిలింది కన్నా అని దగ్గరికి వచ్చి అడిగారు కస్తూరి. వాళ్ళలో ఒకడు పారిపోవడానికి ట్రై చేస్తే ఆపాలని వెళ్తే వాడు చాకుతో కట్ చేశాడమ్మా అని సింపుల్గా చెప్పాడు. పరుగున లోపలికి వచ్చి బాక్స్ తీసుకుని భానుకి ఇచ్చింది. Aunty, this is very small injury, don't panic అని అన్నాడు. అంతలా రక్తం పోతుంటే చిన్నదంటావేంటి బాబు అని బదిలిచ్చింది. నేను క్లీన్ చేసుకుంటా ఇవ్వండి అన్నాడు. ఒక చేత్తో నువ్వెలా క్లీన్ చేసుకుంటావు బాబు? భూమి బాబుని తీసుకొని లోపలికి వెళ్ళి క్లీన్ చేసి ఆయింట్మెంట్ రాయన్నారు. సరేమ్మా, బెడ్రూమ్లోకి వచ్చిన ఆకాష్ని చైర్ వేసి కూర్చోండి అంటుంది. నేను వెళ్ళి హాట్ వాటర్ తెస్తానని చెప్పి వెళ్తుంది. అప్పుడు చూస్తాడు భూమి రూమ్ని. చిన్న బెడ్, పక్కనే చిన్న టేబుల్, గోడకు పెట్టిన ఫ్యామిలీ పిక్, ఒక పెద్ద బీరువా, ఫ్యాన్, చిన్న మిర్రర్, కిటికీ ఓపెన్ చేస్తే అటు సైడ్ చెట్లు, వ్యూ సూపర్గా కనిపిస్తుంది. రెండు రిబ్బన్ జడలు వేసుకొని ఒక చేయి బుగ్గ మీద పెట్టుకొని ఇంకో చేయి నడుము మీద పెట్టి క్యూట్గా ఉన్న సెవెన్ ఇయర్స్లో తీసుకున్న భూమి చిన్నప్పటి పిక్ ఆకాష్ కంటికి కనిపించింది. వెంటనే ఫోన్లో పిక్ తీసుకొని చూస్తూ మురిసిపోయాడు. మిమ్మల్ని కూర్చోమంటే ఇక్కడ ఏం చేస్తున్నారని దించిన తల పైకెత్తకుండా అంటుంది. Your room very nice అంటాడు. మాలాంటి మిడిల్ క్లాస్ రూమ్స్ ఇలానే ఉంటాయిలే అని వెటకారంగా అంటుంది. ఐబ్రో పైకెత్తి తనని అలా చూస్తాడు ఆకాష్. కథ కొనసాగుతుంది. ఫ్రెండ్స్, స్టోరీ కొంచెం చిన్నగానే ఇస్తున్నాను, ఎందుకంటే ప్రస్తుత హెల్త్ సహకరించలేదు. అందుకే కుదిరితే రేపు కొంచెం బిగ్ ఎపిసోడ్ ఇవ్వడానికి ట్రై చేస్తాను. మరి కథ మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కమెంట్ చేయండి. కథ నచ్చితే లైక్ చేయండి. అలాగే మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. హై బటన్ ప్రెస్ చేసి ఛానల్ గ్రోత్కి హెల్ప్ చేయండి. Thank you so much for watching.